ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటిదాకా అవతార్ మూవీ రికార్డ్ని బ్రేక్ చేసిన మూవీ అంటూ ఏదీ లేదు భయ్యా. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ పదిహేను వేల కోట్ల వరకు కలెక్ట్ చేసింది. రెండు వేల తొమ్మిదిలోనే ఈ రేంజ్ కలెక్షన్స్ పెట్టడం అంటే అది ఒక జేమ్స్ కెమెరూన్ వల్లే అవుతుంది. ఎన్నో హాలీవుడ్ చిత్రాలు అవతార్ని బ్రేక్ చేయడానికి ట్రై చేసినా సరే వాటి వల్ల అస్సలు అవ్వలేదు. చివరికి జేమ్స్ కెమెరూన్ కూడా తన రికార్డ్ని తను బ్రేక్ చేయలేకపోయాడు. అవతార్కి సీక్వెల్గా వచ్చిన Avatar the way of water just పదివేల కోట్ల వరకే ఆగిపోయింది. అయితే ఇప్పుడు ఈ మూవీని బ్రేక్ చేయడానికి ఎస్ఎస్ రాజమౌళి గారు సిద్ధంగా ఉన్నాడు. దాదాపు పన్నెండు వందల కోట్ల బడ్జెట్తో సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్యాన్ వరల్డ్ రేంజ్లో మూవీని చెక్కుతున్నాడు. మొన్న రిలీజ్ చేసిన టీజర్లో ఒక్కొక్క క్లిప్ చూస్తుంటే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. పైగా ఈ మూవీని ఇంతవరకు ఎవరు రిలీజ్ చేయని విధంగా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేయడానికి ఎస్ఎస్ రాజమౌళి గారు ప్లాన్ చేశారు. అవతార్ మూవీ కూడా ఈ రేంజ్లో రిలీజ్ కాలేదు. నాకు తెలిసి రాజమౌళి గారు ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. మరి Varanasi movie Avatar movie collections ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి.